అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా చంద్రబాబుకు భారీ ఆఫర్, డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా ఏకంగా అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వివరాలు వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాకు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక కేంద్రంలో బీజేపీకి సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు సరిపడా సీట్లు రాకపోవడంతో ఎన్డీఏలో భాగస్వామ్యం పక్షాలతో కలిసి ప్రభుత్వం ఏర్పాటుకు బీజేపీ సన్నద్ధమవుతుంది. ఈ క్రమంలోనే బీహార్లోని జేడీయూ అధినేత నితీష్ కుమార్, ఆంధ్రాలోని చంద్రబాబు మద్దతు ఎన్డీఏకి అనివార్యమైంది. ఈ క్రమంలోనే ఇండియా కూటమి కూడా కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు పావులు కదుపుతుంది. ఈ మేరకు ఎన్డీఏ భాగస్వామ్యం పక్షాలకు తాయిలాలను చూపుతుంది. కాగా చంద్రబాబు నాయుడుకు డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ పదవి ఇస్తామంటూ ఆఫర్ ఇచ్చినట్లు తెలుస్తుంది. అదేవిధంగా ఐదు కేబినెట్ మంత్రులు, స్పీకర్ పదవి ఇస్తామని ఆఫర్ చేసినట్లు పుకార్లు వినిపిస్తున్నాయి. అయితే చంద్రబాబుతో సయోధ్యకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని రాహుల్ గాంధీ రంగంలోకి దింపారని టాక్ నడుస్తుంది. అదేవిధంగా నితీష్ కుమార్తో సోనియా గాంధీ కాంటాక్ట్ అయినట్లుగా సమాచారం.